హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న పొనగంటి కూరని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు నేను వీడియోలో చూపించబోతున్నాను. పొనగంటి కూర అలాగే పెసరపప్పు కొబ్బరి కూర కాంబినేషన్లో తయారు చేసుకున్న పొనగంటి ఆకు ఫ్రై చాలా బాగుంటుంది. పొనగంటి ఆకు పుష్కలమైన ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉంటుందండి. అందుకనే మనం ఈ ఆకును తీసుకోవడం వల్ల మన ఒంటికి కావలసిన పోషకాలన్నీ కూడా చక్కగా అందుతాయి అన్నమాట. ముఖ్యంగా పొనగంటి ఆకులో vitamin A, B6, calcium, potassium, magnesium అలాగే ఐరన్ పుష్కలంగా ఉండటం వల్ల పొనగంటి ఆకుకూరని తీసుకోవడం వల్ల చాలా మంచిది. అలాగే చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరిలోని కంటి చూపును మెరుగుపరచడానికి ఈ ఆకు ఎంతగానో ఉపయోగపడుతుందండి. పొనగంటి కూరని డయాబెటిక్ పేషెంట్స్ తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎన్నో పోషకాలు కలిగిన ఈ పొనగంటి ఆకుతో నేను ఇప్పుడు ఫ్రై చేసి చూపిస్తున్నానండి. కొబ్బరి కూర పెసరపప్పు కాంబినేషన్లో పొనగంటి ఫ్రై చేసి చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఎప్పుడు పొనగంటి ఆకుతో కూర తయారు చేసుకున్నా కూడా కేవలం ఆకులు మాత్రమే యూజ్ చేసుకోవాలి. ఇలా కాడలన్నింటినీ కూడా తీసేసి కేవలం ఆకులతోనే మనం పొనగంటి కూరను తయారు చేసుకోవాలి. ఈ ఆకుల్ని శుభ్రంగా వాష్ చేసేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని మనం పక్కన పెట్టి ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు ఫ్రైని ప్రిపేర్ చేసుకోవడానికి నేను స్టవ్ వెలిగించుకొని కడాయిని పెట్టుకున్నాను. దీంట్లోని 4 టీ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోని పావు టీ స్పూన్ వరకు ఆవాలను యాడ్ చేసుకోవాలి. ఆవాలు కాస్త చిటపట్లాడుతున్నప్పుడు మనం హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు 4 వెల్లుల్లి రెబ్బలను తీసుకొని పైన పొట్టు తీసేసి లైట్గా క్రష్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 2 ఎండుమిర్చిని యాడ్ చేసుకుంటున్నాను. ఎండుమిర్చి అయితే నేను ఇక్కడ కట్ చేసుకోకుండా వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోనే కారం తగినట్టుగా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 2 పచ్చిమిర్చిని మధ్యగా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. మీరు మీ కారం తగినట్టుగా యాడ్ చేసుకోండి. ఫ్రైలో మనం ఎప్పుడైనా పచ్చిమిర్చిని యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. కాస్త లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో నేను పెసరపప్పుని యాడ్ చేసుకుంటున్నాను. 2 టీ స్పూన్స్ వరకు పెసరపప్పుని యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనం ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి పెసరపప్పుని ఉడికించడం కానీ నానబెట్టడం కానీ చేయాల్సిన పని లేదండి. ఇలా డైరెక్ట్గానే యాడ్ చేసేసుకుంటే పెసరపప్పు వేగిన తర్వాత మంచి ఫ్లేవర్ వస్తుందండి. మనం కూరలా తయారు చేసుకునే పని అయితే పెసరపప్పుని నానబెట్టుకొని ఉడికించుకుంటే బాగుంటుంది. ఇక్కడైతే మనం ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి పెసరపప్పుని ఆయిల్లోనే వేసి ఫ్రై చేసుకుంటే ఈ ఫ్రైకి చాలా మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుందండి. పెసరపప్పుని మాడిపోకుండా దోరగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కాస్త కలర్ చేంజ్ అవ్వగానే ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టి ఉంచుకున్న పొనగంటి ఆకును వేసుకోవాలి. పొనగంటి ఆకుని ఫ్రై కానీ కూర కానీ తయారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఆకునంతా కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కలుపుకోవాలి. ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. మనీ ఫ్రై అంటే డీప్ ఫ్రై అంత అవసరం లేదు. జస్ట్ పోపు అంతా కూడా ఈ ఆకులో బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. దీంట్లో వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఈ ఆకులో ఉన్న వాటర్తోనే చక్కగా మగ్గిపోతుంది. ఆకుకూరల్ని ఎక్కువసేపు ఉడికించుకోకూడదండి. ఎంత తక్కువసేపు ఉడికించుకుంటామో అంత మెండుగా పోషకాలు అనేవి కలిగి ఉంటుంది. అందుకనే ఆకుకూరల్ని వీలైనంత వరకు వాటర్ అంతా యాడ్ చేసి ఎక్కువసేపు ఉడికించుకోకుండా మూత పెట్టి మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే నేను మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ పాటు ఇలా మగ్గించుకుంటున్నాను. 5 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత ఓపెన్ చేసి ఒకసారి కలుపుకుంటాను. 5 మినిట్స్ అయితే అయిందండి. ఇప్పుడు ఒకసారి మూత తీసేసి ఒకసారి చక్కగా కలిపేసుకుంటున్నాను. ఉడికిందో లేదో చెక్ చేసుకొని, ఉడకకపోతే ఇంకొక 5 మినిట్స్ పాటు మూత పెట్టుకుంటే సరిపోతుంది. నాకైతే ఇక్కడ ఇంకొంచెం ఆకు అనేది మగ్గాలన్నమాట. అందుకనే మళ్ళీ ఒకసారి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుంటున్నాను. ఇందులో ఉన్న వాటర్తోనే సరిపోతుందండి. చూసారా, మనకి కొంచెం వాటరీగా కనిపిస్తుంది. ఈ వాటర్తోనే చక్కగా ఆకుకూర అనేది మగ్గిపోతుందనమాట. ఇప్పుడైతే మళ్ళీ మూత పెట్టేసుకొని ఇంకొక 5 నిమిషాల పాటు మగ్గించుకుంటాను. మీరు కూడా ఇదే ప్రాసెస్లో చేసి చూడండి. పొనగంటి ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకుంటామంటారు, అంత రుచికరంగా ఉంటుంది. మళ్ళీ మూత తీసేసుకొని ఒకసారి కలిపేసుకున్నాను. వాటర్ ఆల్మోస్ట్ ఎగిరిపోయింది. ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులో మీకు కావాలనుకుంటే పసుపును కూడా యాడ్ చేసుకోవచ్చు. పసుపు పొడిని నేనైతే స్కిప్ చేస్తున్నాను, మీకు కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ఎప్పుడైనా కూడా ఆకుకూర మగ్గిన తర్వాత మాత్రమే సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా చక్కగా కలిపేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నేను ముందుగా తురిమి పెట్టి ఉంచుకున్న కొబ్బరి కూరని యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మీకు పెసరపప్పు కూడా కొంచెం ఎక్కువగా కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు అండి. నేను కొంచెం తగ్గించి యాడ్ చేసుకున్నాను. ఇందులో కొబ్బరి అలాగే పెసరపప్పు అనేది మీ ఇష్టం, మీకు టేస్ట్ తగినంతగా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను 3 టీ స్పూన్స్ వరకు కొబ్బరి పొడిని అయితే యాడ్ చేసుకున్నాను. కొబ్బరిలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకుంటే రుచికరమైన పొనగంటి ఆకు ఫ్రై రెడీ అయిపోతుంది. చూసారా ఎంత చక్కగా ఉందో, చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా ఒకసారి తయారు చేసి పెట్టండి రెగ్యులర్గా, వాళ్ళకి మంచి పోషకాలు అనేది ఒంటికి అందుతాయి. చిన్నపిల్లలకు మాత్రమే కాదండి, పెద్దవాళ్ళు కూడా ఈ పొనగంటి ఆకు చాలా మంచిది. ఇలా తయారు చేసుకున్న ఈ పొనగంటి ఆకు ఫ్రైని రైస్లో కానీ కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. రసంలో కూడా చాలా బాగుంటుంది. అలాగే పులుసు కానీ సాంబార్ కానీ దేంట్లోకైనా కూడా ఈ ఫ్రై సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. మీరు ఇంతవరకు కూడా తయారు చేయకుండా ఉంటే తప్పనిసరిగా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. పెసరపప్పు కొబ్బరి తురుము కాంబినేషన్లో తయారు చేసిన పొనగంటి ఆకు ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఇటువంటి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని వాచ్ చేస్తుండండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then, thanks for watching this video and bye.